గుజరాత్ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు చిచ్చర పిడుగు పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ అదరగొట్టేశాడు. ముఖ్యంగా అద్భుతమైన సెంచరీతో గుజరాత్ జట్టుకు ఊపిరాడనివ్వకుండా చేశాడు. ఇక రాజస్థాన్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో గెలవడంతో అటు రాజస్థాన్కి కొంతవరకు లాభం వచ్చింది. కానీ గుజరాత్ జట్టుకు మాత్రం చాలా భారీ షాక్ తగలడమే కాకుండా ముంబై జట్టుకు ఒక పెద్ద జాక్పాట్ తగిలింది. నిజం చెప్పాలంటే చాలా పెద్ద శుభవార్తనే చెప్పాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పాయింట్ల పట్టిక ఈ మ్యాచ్ అంటే సోమవారం నాటి మ్యాచ్ రాజస్థాన్ గుజరాత్ జట్ల ముందు ఎలా ఉంది పాయింట్ల పట్టిక అనేది ఈ క్రమంలో చూసినట్లయితే రెండో స్థానంలో గుజరాత్ జట్టు పన్నెండు పాయింట్లతో plus one point one run రేటుతో ఎనిమిది మ్యాచ్లు ఆడి ఆరిట్లో గెలిచి రెండు ఓడిపోయి రెండవ స్థానంలో ఉండగా, ముంబై ఇండియన్స్ జట్టు పది మ్యాచ్లు ఆడి ఆరిట్లో గెలిచి నాలుగిట్లో ఓడిపోయి పన్నెండు అదే పన్నెండు పాయింట్లతో ప్లస్ జీరో పాయింట్ ఎయిట్తో ఉందన్నమాట. అయితే ఇక్కడ రాజస్థాన్ జట్టు వచ్చేస్తే తొమ్మిదో స్థానంలో ఉంది, అంటే చిట్ట చివరి స్థానంలో ఉంది. దాదాపుగా అసలు minus zero point six negative run రేట్తో ఉందన్నమాట. అయితే ఈ మ్యాచ్ అయిపోయిన తర్వాత పూర్తిగా లెక్కలన్నీ తారుమారైపోయాయి. అది ఏంటి అంటే రాజస్థాన్ జట్టు ఆ ఆరు పాయింట్లతో ఎనిమిదో స్థానానికి ఎగబాకింది. ఇక ఈ రెండు మ్యాచ్లు జరిగిన తర్వాత ఇక్కడ ముంబైకి చాలా కలిసి వచ్చింది. ఎందుకనంటే మూడో స్థానంలో ఉండాల్సిన ముంబై గుజరాత్ జట్టు ఓటమి కారణంగా సెకండ్ స్థానానికి వెళ్ళడమే కాకుండా ఈ సీజన్లో ఇప్పుడు అంటే ప్రజెంట్ నడుస్తున్న పాయింట్ల పట్టికలో హైయెస్ట్ నెట్ రన్ రేట్ కలిగి ఉన్న ముంబై ఇండియన్స్ జట్టు ఇప్పుడు ప్లే ఆఫ్ బర్త్ను దాదాపుగా కన్ఫర్మ్ చేసుకుంది. ఇంకొక రెండు మ్యాచ్లు కనుక ముంబై ఇండియన్స్ జట్టు మామూలు సాధారణ గెలుపును సాధిస్తే ఇక ఈ సీజన్లో ప్లే ఆఫ్కు వెళ్ళడం ఖాయం. ఇక ఇదే దూకుడిని కనుక ప్లే ఆఫ్లో కనబడిస్తే మాత్రం ముంబై ఇండియన్స్ జట్టు మళ్ళీ చరిత్రను తిరగరాసే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత మంగళవారం నాటి మ్యాచ్ కనుక చూసినట్టయితే ఢిల్లీ అలాగే కోల్కతా జట్ల మధ్య జరగబోతోంది మ్యాచ్. ఇక్కడ ఢిల్లీ జట్టు వచ్చేసరికి మనం చూసినట్టయితే నాలుగో స్థానంలో ఉంది, కోల్కతా ఏడో స్థానంలో ఉంది. కోల్కతా జట్టుకు ఇది చాలా కీలకమైన మ్యాచ్. ఈ మ్యాచ్లో కనుక ఓడిపోతే మాత్రం ప్లే ఆఫ్ నుంచి దాదాపు నిష్క్రమించేసినట్టే, దాదాపు కాదు నిష్క్రమించినట్టే. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు మాత్రం వాళ్ళ ప్లే ఆఫ్ రేస్ నుంచి పక్కకు వెళ్ళకూడదు, అంటే ఆ మొదటి నాలుగు పొజిషన్స్లో ఉండేలాగా తను చూసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు గెలిస్తే ముంబై ఇండియన్స్కి మళ్ళీ స్థాన మార్పిడి ఉండదు, గుజరాత్ జట్టుకే మళ్ళీ స్థాన మార్పిడి ఉండి మూడు నుంచి నాలుగు పడిపోవచ్చు.